పాపం అందరి ముందు పిచ్చివాడైపోయాడు అతను చూడగానే అనుకో ఇక జన్మలో టెలిఫోన్ గుర్తికేసి రాడు పిచ్చివాడు మీతో కొంచెం మాట్లాడాలని వచ్చాను ఏం బాబు దాని మానవు దాని ఇల్లు గడవక పెళ్లికి వచ్చిన ఆడపిల్లని ఉద్యోగానికి పంపిస్తున్నందుకు మా బాధను అర్థం చేసుకోవాల్సింది పోయి నువ్వు అంత మాట అనకండి అసలు నేను వచ్చిన పని ఏమిటంటే మాకు బాగా తెలుసు నీతో కలిసి మా అమ్మాయి పాటలు పాడాలి అంతే కదా పాడదు అసలు నీ లో అడుగు పెట్టదు సరే కానీ మా ఇంట్లో అడుగు పెడితే చాలు నా భార్యగా నేను మీ అమ్మాయిని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను నేను మంగమ్మ గారి మూడో కొడుకుని పూర్తి పేరు బాలసుబ్రహ్మణ్యం మీరు అనుగ్రహించి ఆశీర్వదిస్తే మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నందుకు నన్ను క్షమించండి రెండు రోజుల్లో మా అమ్మగారు వచ్చి మీతో అన్ని విషయాలు వివరంగా మాట్లాడతారు చూడండి నేను మీరు ఊహించినంత దద్దమని కాదు కాకపోతే మీ దగ్గర కాస్త అతి తెలివితేటలు ప్రదర్శించుంటాను అంత మాత్రం చేస్తాను ఈ పెళ్లికి నో అనకండి నా పాటలో మీ రాగాన్ని కలపకపోయినా నా జీవితంలో మీ అనురాగాన్ని ఈ అమ్మాయి ముఖంలో మహాలక్ష్మి కళ ఒట్టిపడుతుందమ్మా ఈ పిల్లే మన ఇంటి కోడలైతే మగ బిడ్డ మన నట్టింట్లో గ్యారంటీగా నడిచి చాలా బాలుకి ఇంట్లోనే పెళ్ళాన్ని పెట్టుకుని ఈ దిక్కుమాల సంబంధం చూడండి దేనికి వాచాయిని నీకు వంద సార్లు చెప్పాను మేనరిక మన వంశానికి కలిసి రాదని మరీ ఛానస్ మేనరికాల్లోనూ ఇల్లరికాల్లోనూ ఉండే సుఖం వేరే ఎందులోనూ రాదు కావచ్చు కానీ నాకు ఇష్టం లేదు బాలుకంతకంటే అంతకంటే ఇష్టం లేదు ప్రేమికులు విడదీసి పాపం కట్టుకోకండి బాలుకి రమ్మకి ఒకరంటే ఒకరికి ప్రాణం నాకు తెలిసి నోర్మై విజయ్ అమ్మాయి నాకు బాగా నచ్చింది ఈ సంబంధం ఖాయం చెయ్యి ఎప్పుడొచ్చా ఇప్పుడేరా ఓ ముఖ్యమైన పని మీద ఓహో అదేరా నీ పెళ్లి విషయం పెళ్ళ నాకా ఏమిటమ్మా ఇప్పుడప్పుడే చేసుకోను తొట్టిలో బలే చెప్పారు తమ్ముడు ఆ మాట మీద నిలబడు నా మాట విని ఆ జన్మాంతం బ్రహ్మచారిగా ఫిక్స్ అయిపోరా ఈ పెళ్లి పెళ్ళం పిల్లలు ఇవన్నీ తల్లిపిరా అది పెళ్లి ఇప్పుడు వద్దు వద్దు అంటావు అసలు ఎప్పుడు చేసుకుందామని అమ్మా నా పెళ్లికి ఇంకా బాగా టైం కావాలమ్మా కనీసం రెండు మూడు వారాలన్నా వ్యవధి కావాలి అయ్యి బాబోయ్ ఏడ్చావు ఆ ఫోటో చూడు రెండు మూడు రోజులు కూడా ఆగవు అమ్మా నువ్వు చెప్పిన తర్వాత నేను ఫోటోలు చూడవా పెళ్లి కూతురు మొహం కూడా చూడకుండా షష్టి పూర్తి వరకు చేస్తానమ్మా ఎలా చెప్పండి రా నీ డబ్బుతో నువ్వు జయించిన నగరం మేము కొన్నామని మీ అమ్మగారితో చెప్పడమా అమ్మో రేపు ఈ విషయం మీ అమ్మగారికి తెలిస్తే అలాంటిదేవి జరగదు నా మాట నమ్మండి ఈ విషయం మన మధ్య ఉండిపోతుంది లేదు బాబు నాకు కూడా ఒక మనస్శాక్షి ఉంది దాన్ని చంపుకుని లేనిపోని గొప్పలకు పోయి కాపురాన్ని నాశనం చేసుకోలేను ఇందులో మీరు భయపడాల్సిన భయపడాల్సిందేం లేదండి బాలు ఇద్దరు వదిన వాళ్ళ పుట్టింటి దగ్గర నుంచి బాగా బరువులు మోసుకొచ్చారు ఇప్పుడు మూడో కోడల విషయంలో ఏదైనా తేడా వస్తే అది మా బాలుకే ప్రమాదం అందుకోసమని ఇలా దయచేసి మీరు మా బాలు మంచి మనసును అర్థం చేసుకోండి ఈ పేదవాడి కోసమని ఇది మీకోసం నేను చేస్తున్న త్యాగం కాదు నా భార్య కోసం నేను చూపుతున్న స్వార్థం పెళ్లి కూతురు మొహంలో కళకంటే మెడలో ఉన్న బరువుకెక్కువ రోజులు ఇవి ప్లీజ్ నా మాట విని ఇవి మీ దగ్గరే ఉంచండి మన మధ్య కాళ్ల మీద పడ్డాలు కన్నీళ్లు పెట్టుకోడాలు ఉండకూడదు ఇవాటి నుంచి మన ఫ్రెండ్స్ ఏమిటండి మీ చెయ్యి ఇలా ఉండుగుతుంది చిచి జ్వరం కాదు ఫస్ట్ నైట్ కదా అయితే నువ్వు లోపలికి వచ్చే వరకు ఎప్పుడు వస్తావు ఏమిటనని ఆదుర్దాగా ఉండేది నువ్వు వచ్చిన తర్వాత ఏం చేయాలో అర్థం కాకుండా టెన్షన్ స్టార్ట్ అయింది నాకేం చేయాలో అర్థం కావట్లేదు నీకేమన్నా తెలుసా అంటే నేను లోపల తోసే ముందు అమలక్కల చెవులో ఉత్తరుగా వెతవులు నాకేం చెప్పలేదు అందుకే నేను అడిగాను తప్పుకొనుకోద్దు నువ్వేమిటి స్టడీగా ఉన్నావు చేయి వణకట్లేదు నాకు జీవితాంతం మీరు తోడుండగా నా చెయ్యి ఎందుకు వణుకుతుంది సెంటిమెంట్ తో కొట్టేగా అంటే భారం అంతా దేశం తీసావు అనమాట ఓ పని లైట్ ఆఫ్ చేస్తాను ముందు మనం చీకటి అలవాటు పడదాం ఆ తర్వాత ఒకరికొకరు అలవాటు చేసుకుందాం ఆ తర్వాత ఇద్దరం కలిసి జీవితానికి అలవాటు పడదాం ఎలా చెప్పాను నేను టెన్షన్ లో ఎక్కువ చేస్తారా ఆ అనుకోరాండి కాలు గట్టిగా తొక్కితే నొప్పేదు

మదితలు తుడు గడియలు పడి మదితల తుడు గడిచను ఒడుసారి కొలిదా ర కావాలే కావాలేగిట్లు కాగే కొత్త సుఖాలేవాలే ఇళ్ళు కాసే రహస్య రాగాలేగాలి హలలు దేవుండే సుఖాలు ఎప్పటి నుండి తప్పక తీరే వైభోగం మదితల పులు గడియలు పడి మదితల పులు తెరిచెను ఒడిసారి మంచానికి ఎంతో అందం వచ్చింది మంచంలో వయరెంతోవద్దు చేరి కామకు చేరి సాగి చే కదితలు పులు గడియను పడి మదితల పులు తెడిచెను ఒడి సారే రాజము పెరుగుని పెరుగని విడవని ముడి పది శృంగార శాస్త్రాల సారంగా ప్రతి క్షణ సుధావ పిల్లలు మగపిల్లలు కుప్పలు కుప్పలు తెప్పలు తెప్పలు ఎక్కడ చూసినా మగపిల్లలే అదేమిటండి మీకు మగపిల్లలంటే అంత ఇష్టమా నాకు కాదు అసలు విషయం ఏంటంటే మా అమ్మకి మగపిల్లలు అంటే చాలా ఇష్టం అందు అప్పా మళ్ళీ అవన్నీ పొద్దున్న చెప్పొచ్చు కానీ పడుకోండి సరే